వరంగల్ ములుగు రోడ్డు జంక్షన్లో తవ్వకంలో ఎనిమిది అడుగుల లోతులో బయటపడిన పెద్దమ్మ తల్లి అమ్మవారి విగ్రహం రక్షించి దేవాలయం నిర్మించాలని దేవాలయ పరిరక్షణ సమితి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో దేవాలయ పరిరక్షణ సమితి కన్వీనర్ మార్కు సునీల్, విశ్వ హిందూ పరిషత్ వరంగల్ విభాగం సహాయ కార్యదర్శి శ్రీరామ్ ఉదయ్ కుమార్ మాట్లాడుతూ, కాకతీయ సామ్రాజ్యంలో అనేక చెరువులు తవ్వించి ప్రతి చెరువు వద్ద అమ్మవార్లను ప్రతిష్ఠింపచేసి పూజలు చేసేవారని అన్నారు. అలా ప్రతి చెరువుతో అనుసంధానంగా గ్రామాల పేర్లు వచ్చాయని, పోచమ్మ మైదానం, పెద్దమ్మగడ్డ ఇలా ఎంతో ప్రతిష్టాత్మకంగా వారు నిర్వహించిన చెరువులు, దేవాలయాలు, కాలువలు కాలానుగుణంగా కనుమరుగయ్యాయని, ఇలా త్రవ్వకంలో ఎన్నో దేవాలయాలు బయటపడుతూ వస్తున్నాయన్నారు. అలా వెలుగులోకి వచ్చిందే ఈ అమ్మవారు అని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ చొరవ తీసుకొని ఆలయ నిర్మాణం చేయాలని కోరారు. ముఖ్యంగా వీటిపై పార్టీలకు అతీతంగా అందరూ రాజకీయ నాయకులు సహకరించాలని వారు విజ్ఞప్తి చేశారు.
భారత్ మాతాకి, సనాతన ధర్మానికి రక్షించుకుందాం, రక్షించుకుందాం, దేవ దేవాలయాలను రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం.
జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ తల్లి.
నేను మార్క సునీల్ కుమార్. ఇక్కడ మనకు పెద్దమ్మ తల్లి అంటే ఇక్కడ విగ్రహం బయటపడ్డ విషయం ఇక్కడ ముందున్న ఆటో వాళ్ళు, ఇక్కడ పాన్ షాప్ వాళ్ళ ద్వారా మనకు తెలియడంతో ఇక్కడికి వచ్చి మనము పోయిన శనివారం నుండి ఇక్కడ బజరంగ్ దళ్, విహెచ్పి కార్యకర్తలు అందరం కలిసి ఇక్కడ మనం ఈ యొక్క అమ్మవారిని కాపాడుకునే దృష్టితో ఇక్కడ ఉండడం జరిగింది. మనము ఈ యొక్క కాకతీయ సామ్రాజ్యంలో మనకు ఎన్నో చెరువులను తవ్వించి ప్రజల అవసరాల గురించి ఆ యొక్క చెరువులకు మనకు అనుసంధానంగా మనం కాకతీయులు ఇక్కడ అమ్మ అమ్మవార్లను కూడా పెట్టడం జరిగింది. ఆ విధంగానే మనకు పోచమ్మ దేవాలయం ఉన్న ప్రాంతాన్ని పోచమ్మ మైదాన్గా, ఈ యొక్క పెద్దమ్మ గడ్డను పెద్దమ్మ దేవాలయం ఇక్కడ మనం చూడవచ్చు. అక్కడ గుండ్లు కూడా ఉన్నాయి. ఈ గుండ్ల చుట్టూ వెనుకట బండ్ల ర్యాలీలు కూడా జరిగేటి అంట. ఈ పెద్దమ్మ జాతర జరిగేదంట. పెద్దవారి ద్వారా మనకు తెలియ వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఆ విధంగా మనం తెలుసుకొని ఈ యొక్క కందకాలలో ఎనిమిది ఫీట్ల లోపట ఉన్న పెద్దమ్మను మనం అక్కడ గుర్తించి ఇక్కడ గత పది పదిహేను రోజులుగా మనం అందరం కలిసి అమ్మను అమ్మకు ఇక్కడ వండుకుంటూ ఇక్కడ రాత్రింబవలు ఇక్కడ పోలీసు వారి దృష్టికి కూడా అదే రోజు ఎండోమెంట్ మన ఎండోమెంట్ వారికి, ఆర్కాలజీ వారికి, అదేవిధంగా పోలీసు వారికి కూడా విహెచ్పి వారు వారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుండి పోలీస్ ప్రొటెక్షన్లో అమ్మవారిని మనం కాపాడుకుంటూ వస్తున్నాం. ఈ యొక్క ఈ యొక్క ఇండస్ట్రియల్కి సంబంధించిన ల్యాండ్ ఇది ఏడు వందల పన్నెండు ఏడు వందల పదమూడు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి సంబంధించిన దేవాలయ మన ప్రభుత్వ భూమిగా మనం గుర్తించడం జరిగింది. ఈ యొక్క దే ఈ యొక్క ల్యాండ్లో స్మాల్ స్కేల్ అంటే చిన్న తరహాగా వాళ్ళకు పరిశ్రమల గురించి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వా దాన్ని కాపాడే దృష్టిలో ఇక్కడ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కేటాయించిన ల్యాండ్ను ఈ యొక్క ఈ యొక్క స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి సంబంధించిన వీరస్వామి అనే మేనేజరు ఇంకా మిగతా వాళ్ళు కలిసి దీనిని అన్యాక్రాంతం అంటే ఎటువంటి యాక్షన్ కానీ ఎటువంటి జీవో లేకుండా రెండు వేల ఒకటిలో వచ్చిన జీవోను అనుసంధానం చేసుకుంటూ దీనిని రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై ఒకటిలో ఒకటే జాగను రెండు స్టాళ్ళ రిజిస్ట్రేషన్ చేసి ఈ ఇండస్ట్రియల్ వాళ్ళు కోర్టు ద్వారా వాళ్ళు దాన్ని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేపించాక కూడా మళ్ళీ దాన్ని వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటిలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అది మేము ఇక్కడికి దేవాలయం అసలు ఇది ఏం జాగా అని చెప్పి మేము దీన్ని చూసే క్రమంలో ఇదంతా బయటకి రావడం జరిగింది. ఎందుకంటే సంబంధించిన డబ్బులు కూడా ఇస్తామని చెప్పి ఆ యొక్క కాంట్రాక్టర్ కానీ ఈ యొక్క భూమి సంబంధించిన వాళ్ళని పిలిస్తే వాళ్ళు వచ్చి మాట్లాడి మళ్ళీ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎందుకంటే అమ్మవారికి దేవాలయం కట్టడానికి మాత్రమే మేము సంకల్పించుకున్నాం. అక్కడ ఎక్కడ అమ్మవారు వెలిసిందో అక్కడనే దేవాలయం కట్టాలని చెప్పి మన ఆడపడుచు కొండా సురేఖ గారు ఈ యొక్క దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి వారు మాకు ఇవాళ రేపో వచ్చి ఇక్కడ సందర్శించుకుంటామని చెప్పారు. మన పశ్చిమ ఎమ్మెల్యే వచ్చి రాజేందర్ రెడ్డి గారు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ ఉన్న అమ్మవారిని మేము ఖచ్చితంగా పరిరక్షించి అమ్మవారికి దేవాలయం కట్టే విధంగా ఖచ్చితంగా అందరికీ ప్రజల యొక్క క్షేమమే అందరి క్షేమం అని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ విహెచ్పి నాయకులు ఉన్నారు, ఇక్కడ బజరంగ్ దళ్ నాయకులు ఉన్నారు, ఇక్కడ ఉన్న పెద్దమ్మ గడ్డ నాకు సంబంధించిన ప్రతి ఒక్క ఆడపడుచు ఇక్కడ అమ్మవారి గుడి మాత్రం మాకు ఖచ్చితంగా నిర్మించి మాకు పెట్టాలి, మేము ఎంతటికైనా ఎక్కడికైనా రావడానికి సిద్ధమని చెప్పి వాళ్ళు ఇక్కడ వచ్చి మనకు రాత్రింబవలు కూడా ఆడవాళ్ళు రావడం జరిగింది. ఇక్కడ మొదటి బోనం ముదిరాజ్ ముద్దుబిడ్డ అయిన అక్క ఇక్కడ బోనం కూడా సమర్పించడం జరిగింది. ఈ విధంగా మహిళా మనులంతా వచ్చి ముందడికి వచ్చి ఈ విధంగా అమ్మవారిని సేవించుకునే దృష్టిలో ఉంటే మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఇక్కడ అరెస్టులు చేస్తామని చెప్పి ఈ విధంగా సీసీ కెమెరాలన్నీ మేము పెట్టుకొని ఇక్కడ అమ్మవారిని రక్షించుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ యొక్క విహెచ్పి పెద్దలు ఇక పెద్దల దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ యొక్క దేవాలయం నిర్మించే వరకు మాకు అందరూ సహకారం అందించి ఈ యొక్క దేవాలయం బజరంగ్ దళ్ విహెచ్పి నాయకులు, ఈ యొక్క యువమోర్చా బీజేపీ బీజేపీ యువమోర్చా నాయకులు ప్రతి ఒక్క అందరూ ఈ యొక్క సంఘం ఆర్ఎస్ఎస్ సంబంధించిన ప్రతి ఒక్కరు పెద్దలు మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం. జయగిరి గుట్టను క్రషర్ పేరుతో పైన శివాలయంను ఎంతో భూక్రాంతం చేస్తున్నారు. అదేవిధంగా పైడిపల్లిలో ఎల్లమ్మ దేవాలయం ఆ యొక్క గుట్టను కబ్జాకోరులు ఎంత భయానకంగా అక్కడ చూస్తున్నారో ఒక చూడ చూడవచ్చు. వంగపాడు గుట్ట ఈ విధంగా ప్రజల సొమ్మును, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులను భూ కబ్జాదారులు దొంగ పేపర్లతో వచ్చి ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ ఖర్చీపులు వేయడం, దాన్ని ఏ విధంగానో అధికారుల ప్రమేయం కూడా దీనిలో చాలా మందిది ఉంది. ఇక్కడ మేము ఈ యొక్క దేవాలయాన్ని రక్షించే క్రమంలో అధికారులు కూడా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఆ యొక్క విగ్రహాన్ని తీసి పక్కకు పెట్టమని చెప్పి అంటున్నారు. భూగర్భంలో వెళ్ళిన అమ్మవారి శక్తి ఎంతో ఉన్నదో తెలియదు, దాన్ని మేము ఏ విధంగా తీసి పక్కకు పెట్టాలి? మేము అమ్మవారిని కాపాడడానికి వస్తే మమ్మల్ని బెదిరింపులకు గురి చేస్తున్నారు. ఎంతో మంది ఫోన్లలో చంపడానికి కూడా వెనకాడమని చెప్పి చెప్పడం జరుగుతుంది. గతంలో కూడా శివశక్తి దేవాలయం, జలేశ్వరాలయం విషయంలో నాకు ఇంటికాడ అర్ధరాత్రి పూట నా ఇంటి మీద దాడి చేశారు. అది ఆ కేసు యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో రెండు సంవత్సరాల క్రితం పెడితే ఇప్పటి వరకు దిక్కు లేదు. కానీ హిందువుల దేవాలయాలు అని వచ్చేసరికి మాత్రం అందరి మీద కేసులు పెడతామని చెప్పి బెదిరింపులకు గురి చేస్తారు. ఇది ఎంతవరకు న్యాయం? అమ్మవారికి అక్కడ ఎంతవరకు అమ్మవారు వెలిచిందో ఇక్కడి వరకు ఇది హైవే కింద పోతుంది. ఈ యొక్క అమ్మవారు వెలిచిన ఒక ఇరవై గజాల జాగలో అమ్మవారి దేవాలయం కట్టడానికి ఒకవేళ ఇది సక్రమంగానే వాళ్ళు కొన్నట్టయితే ఆ యొక్క ఇరవై గజాలకు కూడా భక్తులు